త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. సాంకేతిక లోపాలతో రైతులకు రుణమాఫీ కాలేదని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని ముచ్చింతల, అప్పంపల్లి మా గ్రామాలలోని చెక్ డ్యాంలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మహిళలు ఇప్పటికే ఉచిత బస్ సౌకర్యం గెలిచిన రెండు రోజులకే అమలు చేయడం జరిగిందన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, పది లక్షల ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చమని తెలిపారు. ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం రైతులకు రుణాలు మాఫీ చేశామని, సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు సైతం సమస్యను పరిష్కరించి రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. త్వరలో రైతు బంధు వేస్తామని, అక్టోబర్ నుండి రేషన్ కార్డులు ఇస్తామని, దసరా నుండి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, త్వరలో క్వింటాల్ వరకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని, జనవరిలో రేషన్ రేషన్ ద్వారా సన్న బియ్యం ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయదారులు పాల్గొన్నారు.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రక్తసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి ఇతి.
చేసి వాళ్ళకు కూడా రెండు లక్షల పై ఏదైతే రుణాలు ఉన్నాయో వాళ్ళకు కూడా తొందరలోనే విధి విధానాలు గైడ్ లైన్స్ వస్తున్నాయి, వాళ్ళకు కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ముఖ్యంగా రైతులకు మేము ఇచ్చిన మరొక హామీ, ఈరోజు పండించిన వడ్లకు ఐదు ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే మేము ప్రకటించినామో రేపు ఖరీఫ్ సీజన్ నుంచే దాదాపు ఈ రాష్ట్రంలో ఈసారి తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం వచ్చే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వరి పంటలు కూడా ఎక్కడ చూసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, మంచి వర్షాలు కురిసినాయి. మా ప్రభుత్వాన్ని దీవించడానికి భగవంతుడు కూడా ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల వర్ష వర్షాలు కూడా బాగున్నాయి. దానివల్ల వరి చేనులు కూడా చాలా బాగున్నాయి. ఈసారి ఆ సన్ పండించిన సన్న వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈ ఖరీఫ్ సీజన్ నుంచే ఇయ్యబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేను అధిక మన అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇక్కడ రెండు చెక్ డ్యామ్లు చాలా శాస్త్రీయబద్ధంగా నిర్మించబడే చెక్ డ్యామ్లను ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది. ఈ చెక్ డ్యాముల వల్ల ఇక్కడ ముచ్చింతల గ్రామానికి, నెల్లికొండ గ్రామానికి, అదేవిధంగా అప్పంపల్లి గ్రామాలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రైతులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కష్టాలలో తోడుగా ఉంటాం, వాళ్ళ కష్టాలకు వెన్నంటి ఉండి వాళ్ళను ఆల్వేస్ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిపక్షాలకు పూర్తిగా మతి కోల్పోయి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితులలో ప్రతిదీ విమర్శగానే చేస్తూ ప్రతి చిన్న విషయాన్ని విమర్శిస్తూ ఈరోజు ప పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వాళ్లకు అంటే అధికారం పోయిందని అక్కస్తున్న ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలా అంటే ఏమాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించకుండా అప్రజాస్వామికంగా ఈరోజు మాట్లాడుతూ ఉంటే ప్రజలు కూడా వాళ్ళను నమ్మే పరిస్థితులలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే అదేవిధంగా ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర పన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఈరోజు మన మా గౌరవ మంత్రి శ్రీ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఈడీ దాడులను కూడా అదే కోణంలో చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కక్ష సాధింపు చర్యలను ప్రజలు క్షమించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ధన్యవాదాలు.
ఈరోజు రైతులకు ఏకకాలం రెండు లక్షల లోపున్న రుణాలని మాఫీ చేయడం జరిగింది. వాస్తవం ఏంటంటే కొంత కొన్ని విషయాలు అంటే ఈరోజు కొందరికి రెండు లక్షల లోపు ఉన్నోళ్ళు, కొందరు రెండు లక్షల పైన ఉన్న కొందరికి రుణాలు మాఫీ కాలేదని చెప్పేసి కొందరు రైతులు చెప్తా ఉన్నారు. అది అది ఆ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. రెండు లక్షల పైన ఉన్నోళ్ళయి మీకు అందరు కూడా తెలుసు. మనం ఓన్లీ రెండు లక్షల లోపు ఉన్న రుణాలే మాఫీ చేస్తామన్నాము. ఆ విధంగానే కంప్యూటర్లో సెట్ చేసి పెట్టారు కాబట్టి రెండు లక్షల పై చిలుకున్న రుణాలు కూడా ఆ దానికి సంబంధించిన విధి విధానాలు కూడా తొందరలో విధి విధానాలు కూడా తొందరలోనే వస్తున్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొందరు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి కూడా కొందరికి కాలేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అది కొద్ది శాతం మంది. ఆ విషయాలు కూడా ఏంటంటే అవి కూడా ముఖ్యంగా టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్.